దేవుని పరిశుద్ధ నామమున మీకందరికీ శుభములు కలుగునుగాక. ఈ దిన వాక్యము మొదటి తెస్సలోనియులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనము. ఈ వాక్యములో మరి మనం ఎల్లప్పుడూ ప్రతి స్థితిలోనూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. మరి ఇలాగు చేయుట దేవుని చిత్తమై ఉన్నది. మరి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట, మరి దేవుడు మనను ఇంత మట్టికి కాపాడి ఈ యొక్క మంత్ అంతా కూడా కంప్లీట్ చేసుకొని సెవెన్ మంత్స్ ఇయర్లో మరి మనం ఎంత పెద్దవాళ్ళమైనా ఎన్ని దినములు, ఎన్ని సంవత్సరాలు, ఎన్ని నిమిషాలు ఆయన మనకు పోషకుడుగా, రక్షకుడుగా, ధైర్యము, బలము, ఆహారము, మంచి నీళ్లను, గాలిని, మంచి స్నేహితులను, కుటుంబాన్ని ఇచ్చి మరి కాపాడుతూ ఉన్నాడు. అందును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవునికి మనము thanks చెప్పాలి. మరి కొంతమంది కుటుంబాలలో విషాదం ఉంది, రోగాలు ఉన్నాయి, మరణాలు ఉన్నాయి. మరణ పడకల మీద కొంతమంది ఉన్నారు, అప్పులలో ఉన్నారు, దుఃఖంలో ఉన్నారు, డిప్రెషన్లో ఉన్నారు. మరి అనేకమైనటువంటి కఠిన సమస్యలతో బాధపడుతూ ఉండవచ్చు, బలహీనంగా ఉండవచ్చు. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, అన్ని సమయముల యందు, అంటే మన ప్రాబ్లమ్స్ కంటే, మనకున్న సిక్నెస్ కంటే, మనకిచ్చిన జీవము కంటే, మనన్నిటికంటే కూడా మరి గొప్ప దేవుడు మనకు కలిగి ఉన్నాడు. కాబట్టి ఈ లోకంలో నైనా పైలోకం పైన దేవుడు అధికారి అయి ఉన్నాడు, సమస్తమును చేయగలవాడు. అందును బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన యొక్క మాట మీద మనం విశ్వాసం పెట్టుకోవాలి. ఆయన మనకు మేలే చేస్తాడు, కానీ కీడు అనేది మనకి ఎప్పుడు కూడా చేయడు. కాబట్టి దేవుని యొక్క దేవునికి మనం ఎప్పుడు కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. రెండవదిగా మరి మన చిత్తం ఉన్నది, దేవుని చిత్తం ఉంది. దేవుడు ఈ లోకంలో మనల్ని పెట్టి ఉన్నాడు దేనికంటే ఆయనను మనము ఆరాధించుటకు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు ఆయన మనను చేసి ఉన్నాడు. అదే ఆయన చిత్తం. That is the will of God. In all the circumstances we have to praise God, we have to thank God, whatever may be.
our situations, but God is higher than all our problems. మనకున్నటువంటి సమస్యల కంటే దేవుడు గొప్ప దేవుడు. మరి ఎందుకు ఈ రీతిగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి? ఎందుకు ఎందుకు మనము దేవుని కొనియాడాలి? ఎప్పుడైతే మనము దేవుని కలిగి ఉంటామో ఈ లోకంలో మనము ఎటువంటి శ్రమనైనా, రోగమైనా, భయమైనా, కష్టమైనా వాటిని జయించేటటువంటి శక్తి, ధైర్యము, బలము, సమాధానము, ప్రొవిజన్ దేవుడు మనకిస్తాడు. దేవునికి దూరమై ఉండి మనమేమి కూడా చేయలేము. So we have to be close to God in all the situations. ఆయన నమ్మదగిన వాడు కాబట్టి ఆయన దగ్గరనే మనకు క్షేమము, ఆయనే మనకు దాగుచోటు. కష్టం వచ్చినా, సంతోషం వచ్చినా, బాధ వచ్చినా, దుఃఖం వచ్చినా మరి మన ఆశ్రయము, మన దుర్గము, మన దాగుచోటు దేవుడే. కాబట్టి ఆయన మనకున్నాడు కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనైనా మనం దేవుని దగ్గరికి వెళ్ళి చెప్పుకోగలం. అందును బట్టి ఇంత గొప్ప దేవుడు, జీవము కలిగిన దేవుడు, మాట్లాడే దేవుడు మనకున్నందుకు మరి మనం దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆ రీతిగా మనం చెల్లించి రాబోయే దినములో సమృద్ధి, సంతోషము, ఆయుష్, మంచి మంచి మీరు చేసేటటువంటి ప్రతి పనులలో దేవుడు విజయమిస్తూ అందరినీ ఈ వాక్యమును వినుచున్న బిడ్డలను, వారి కుటుంబాలను దేవుడు మెండుగా దీవించునుగాక. ఆమెన్.